మా ఇల్లు కూలిస్తే ఒప్పుకోం, విడవలూరులో గ్రామస్తుల ఆందోళన. విడవలూరు మండల కేంద్రంలో రోడ్డు ప్రక్కన ఎప్పటి నుండో జీవిస్తున్న ఇళ్లను కూలుస్తామంటున్నారని గ్రామస్తులు రోడ్డుపై ఆందోళన చేపట్టారు. రోడ్డు విస్తరణలో భాగంగా చర్యలు చేపడుతున్నారన్నారు. ఈ సందర్భంగా బాధితులు మాట్లాడుతూ గత యాభై సంవత్సరాలుగా జీవనం సాగిస్తున్న ఇళ్లను ఉన్నపలంగా ఖాళీ చేయాలని చెప్పడం బాధాకరమన్నారు. వెంటనే న్యాయంగా నష్టపరిహారం గాని లేదా ఇళ్ల స్థలాలు కేటాయించి మాకు ఇళ్లను కట్టించాలని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. విషయం తెలుసుకున్న పోలీస్ సిబ్బంది ఆందోళన చేస్తున్న గ్రామస్తుల వద్దకు చేరుకుని చర్చలు జరిపి ట్రాఫిక్ క్లియర్ చేశారు. అనంతరం దీని గురించి పై అధికారులకు తెలిపి న్యాయం చేస్తామని బాధితులకు హామీ ఇచ్చారు.
మా ఇల్లు కొట్టే కార్యక్రమం ఆపాలి. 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 మాకు న్యాయం చేయాలి. మాకు
మాది విడవలూరు. మాది ఇక్కడ సినిమా హాల్ దగ్గర ఇల్లు. ఇక్కడ రోడ్లు లేవు, ఏమి లేవు అన్న. రోడ్డు ఉంది, మేము కొంచెం పగల కొట్టుకుంటా అంటున్నారు శివ అని పగల కొట్టుకోమని చెప్పాము. కానీ ఇప్పుడు ఏంటంటే రోడ్డు లేవు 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 ఆకాశ శివ అని ఒక ఆయన కోర్టు వేసారని చెప్పి మొత్తం ఇల్లులని కొట్టేస్తా అంటున్నారు. వాళ్ళు ఒక్కరి వల్ల రెండు వందల పది ఇల్లులు పోతున్నాయి. ఎంఆర్ఓ అడిగితే సాయంత్రం మందలు చెప్తున్నాయి, ఆరు గంటలకు టైం అయింది, మేము స్టే స్టే ఇప్పిస్తాను మీకు అన్నాడు. ఇప్పుడు ఎంఆర్ఓ చూస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంది సాయంత్రం నుంచి, అసలు ఇప్పుడు అడ్రస్ కూడా లేడు. ఆయన నాయకులు చూస్తే ఒకరు కూడా సమాధానం వేయట్లేదు. ఎమ్మెల్యే చూస్తే స్విచ్ ఆఫ్ అని చెప్తున్నారు. మాకు ఇప్పుడు న్యాయం ఏంది? ఇప్పుడు ఇప్పుడు రెండు రోజుల ముందు చెప్పి ఇల్లు ఖాళీ చేయమంటే మేము ఎక్కడికి పోవాలి? మాకేంది పరిస్థితి? మాకు ఏమైనా ఇల్లు చూపించి బాగా బొమ్మంటే పోతాము, లేదు ఖాళీ చేయమంటే ఎవరు ఖాళీ చేస్తారు చెప్పండి? ఇదేమన్నా ఆషామాష? ఏమైనా ఇల్లు బొమ్మల ఊరిని అటు పక్క ఇటు పక్క పెట్టి ఖాళీ చేయమనే దానికి ఇది మాకు న్యాయం జరగాలన్నా. మా న్యాయం జరిగేదాకైతే ఏ బస్సు ఏది కలనేమో. మా న్యాయం అనేది జరిగేదా మేము ఒప్పుకోము. మాకు ఎందుకంటే ఇది మా కడుపు మంట, ఇది చెప్తున్నాం. మాకు ఇక్కడ నుంచి రెండు వందల ఇల్లుకి వాళ్ళకి న్యాయం జరగాలి. ప్రతి ఒక్క మా ఇంటికి ఒకటి ప్రతి ఒక్క ఇంటికి న్యాయం జరిగితే మేము ఒప్పుకోము. ఎందుకంటే వాళ్ళు కష్టపడింది ఇల్లుల మీద లోన్లు తెచ్చుకొని తెచ్చుకట్టుకున్న వాళ్ళు ఇల్లులు అందరూ రేపు ఇల్లు మారితే వాళ్ళందరూ ఇళ్ళ మీదకి వస్తారు. వీళ్ళు ఉన్నటువంటి కూల్చిపోయిన ఎవరు ఇస్తారన్నా? కష్టపడి పదిహేను వేలు నలభై వేలు వడ్డీలు తెచ్చుకొని కట్టుకొని చేసుకున్న దానికి ఇదంతా చేసింది ఇదే మాకు ఇచ్చేదే.